శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం గ్రామంలో మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి పథకం సామాజిక తనిఖీ ప్రజావేదిక నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా P D Vijayaprasad, A P D Lakshminarayana, Z P T C Sarakka Narasimhamurthy, M P P Eeranna, M R O సిబ్బంది, vice M P P Krishnamurthy, Velugu A C Nagaraju, M P D O incharge Sudhakar, A P M Tippanna, A P O Jaya Jagadish, technical అసిస్టెంట్లు, పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సత్యసాయి జిల్లా నందు ఉన్నటువంటి అమరాపురం మండలంలో పద్దెనిమిది విడత సామాజిక తనిఖీ సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. దాదాపుగా మనకు ఫైనాన్షియల్ ఇయర్ మనకు ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి గాను దాదాపుగా ఐదు కోట్ల నలభై తొమ్మిది లక్షలు ఇక్కడ ఖర్చు చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ముఖ్య ఉపాధి హామీ ద్వారా నాలుగు లక్షల ఎనభై ఏడు వేలు ఖర్చు చేయడం జరిగింది. సో ఇక్కడ అన్నీ కూడా సామాజిక తనిఖీ డిఆర్పి వాళ్ళు వచ్చి సోషల్ ఆడిట్ దాదాపుగా పది రోజుల నుంచి నిర్వహించడం జరిగింది. సో ఈ నిర్వహించిన భాగంగా వాళ్ళు ప్రతి ఫీల్డ్కు కూడా పని ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. పని ప్రదేశంలో మెజర్మెంట్స్ కూడా తీయడం జరిగింది. అలాగనే డోర్ టు డోర్ సర్వేలో భాగంగా ప్రతి ఒక్క లబ్ధిదారుని, ప్రతి ఒక్క వేతనదారుని అందరినీ అడిగి సమాచారాన్ని మన ఉపాధి హామీ ఎట్లా పనిచేస్తుంది అని చెప్పేసి అడగడం జరిగింది. ప్రతి ఒక్క చోట కూడా మన ఉపాధి హామీ కూలీలు డబ్బులు మాకే ముట్టినాయి, మేమే పనిచేసినాము అని చెప్పేసి అందరూ కూడా చాలా గొప్పగా చెప్పుకోవడం జరిగింది. ముఖ్యంగా అమరాపురము మండలంలో మనకు సెరికల్చర్ షెడ్స్ చాలా ఎక్కువగా నిర్మించుకోవడం జరిగింది. ఈ సెరికల్చర్ షెడ్స్ దాదాపుగా ఆరు లక్షల రూపాయల అంచనా వ్యయంతో మూడు లక్షలు మనం ఉపాధి హామీ ద్వారా మనము ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకు సామాజిక తనిఖీ నిర్వహించినటువంటి డిఆర్పీలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చాలా చక్కగా సెరికల్చర్ షెడ్స్ నిర్మించుకున్నారు. దాని ద్వారా సంవత్సరానికి రెండు లక్షల వరకు ఆదాయాన్ని లబ్ధిదారులు మాకు వస్తుందని చెప్పేసి సక్సెస్ స్టోరీస్ కూడా రాయడం జరిగింది. ఇది చాలా అమరాపురము మండలంలో చాలా గొప్ప విషయము, చాలా అభినందనీయము. కాబట్టి మనకు ఉన్నటువంటి అమరాపురం గ్రామ పంచాయతీలోనే కాకుండా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి మిగిలిన నాలుగు మండలాలు మడకశిర కానీ, గుడి గుడిబండ కానీ, రొల్లా కానీ, ఇంకోటి అగలి కానీ ఈ మండలాల్లో ప్రతి ఒక్కరు కూడా సెరికల్చర్ షెడ్స్ నిర్మించుకోవాలని చెప్పేసి మా ఈ యొక్క దీని ద్వారా తేజ న్యూస్ ద్వారా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. సెరికల్చర్ షెడ్స్ దాదాపుగా మనకు ఆర్థికంగా కుటుంబాలకు చాలా మంచి కల్పిస్తుంది. ఇక్కడ మనకు సోషల్ ఆడిట్ నిర్వహించడంలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా గ్రామ సభలు కండక్ట్ చేసి బాగా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేసిన ఆ, మన సామాజిక తనిఖీ సిబ్బందికి, అలాగే మండలంలో ఉన్నటువంటి ఎంపీడీఓ గారికి, అలాగనే మా ఉపాధి హామీ సిబ్బంది ఏపీఓ నుంచి మొదలుకొని ఆ, చివరి మన మేటి స్థాయి వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సామాజిక తనిఖీలో భాగంగా ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసి విజయవంతం చేసినందుకు అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక అభినందనలు తెలుపుతూ.